వరద కప్పి ఉన్నారు ఎవరిది ఇదే అంటే ఉయ్యాలవాడ నర్సింహారెడ్డి గారిది అన్నారు అరే మననే ఓపెనింగ్ అయిపోయింది కదంటే లేదన్నా దీనికి ఒక తకరారు వచ్చింది అన్నారు రే ఏందయ్యా అంత పెద్ద మహానుభావుడు ఆయన అసలుకు కర్నూలు డిస్టిక్లో ఒక పెద్ద సమరయోధుడు ఫస్ట్ ఫ్రీడమ్ ఫ్రీడమ్ కాదు బ్రిటిషులతో ఫస్ట్ కొట్లాడింది ఆయన ఏమంటే ఆయనే ఆయన తిరుగుబాటు చేసినది ఆయనే ఆయన మీద ఒక సినిమా కూడా చిరంజీవి గారు తీసినట్టుంది సైరా నరసింహారెడ్డి అనే సినిమా నేను రెడ్డిగా మాట్లాడడం లేదు దయచేసి నేను రెడ్డిగా మాట్లాడడం లేదు యాజ్ ఎ పేట్రియాట్ ఈజ్ ఎ బిగ్ పేట్రియాట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బ్రిటిషులతో కొట్లాడిన ఫస్ట్ వ్యక్తి ఒకవేళ భగత్ సింగ్ వాళ్ళంతా అక్కడెక్కడో డయర్స్ కాల్చినాడు గెలిచాడు ఫేమస్ అయిపోయింది కానీ అంతకన్నా ఫేమస్ వ్యక్తి ఈయన ఎవరెవరు విగ్రహాలు పెట్టినారు కదా ఇదే కలెక్టర్ అమ్మా నమస్కారం మా ఊర్లో మున్సిపాలిటీ పర్మిషన్లు ఉన్నాయి అన్నిదాలకు నేను పిటిషన్ పంపిస్తే నువ్వు ఏం చేసినావు కోర్టుకు పోల్సి వచ్చింది నేను ఎందుకమ్మా ఇట్లా చేస్తారు ఎందుకు ఓపెన్ చేయకూడదు నేను చెప్తున్నా రేపు సోమవారం లోపల ఓపెన్ కావాల్సింది అదే లేకపోతే నేను వచ్చి ఓపెన్ చేస్తా ఖచ్చితంగా చెప్తున్నారు రే ప్రజల్లోరా ఎవరెవరో పేరున్న ఆసుపత్రి ముద్ర ఉంది ఎవరా ఆయన ఫ్రీడమ్ ఫైటర్ ఏదో ఎంపీ అయినాడు ఆయనకు ఒక విగ్రహం ఈ ఊర్లో ఉండే విగ్రహాలన్నీ ఏంటివి ఎవరో కొద్దివరనే ఉన్నారు పెద్ద మనుషులు కానీ అందరు పరిమాలు లేదు కొందరే దాంట్లో ఉండేవాళ్ళు అవి ఏమన్నా వాళ్ళు వీళ్ళు ఏదో ఉన్నారు ఏమారా ఏమి ఆయన ఉన్నాడు ఎవరు రాజీవ్ గాంధీ అట్లాంటి వాళ్ళు ఏదో కొద్ది ఫేమస్ వేరే వాళ్ళ విగ్రహాలు మా ఊర్లో ఉన్నాయి విగ్రహాలు నమస్కారం పైనుంచి పర్మిషన్ రాలేదా మా ఊర్లో అన్ని దానికి పర్మిషన్లు ఉన్నాయా కొట్లాడితే కదమ్మా నాతో కొట్లాడి ఓపెన్ చేయించుకుంటేవే ఏమే యా దానికి పర్మిషన్ ఉంది ఎందుకు చేయరు ఓ ఏమి చేస్తారా ప్రజలంతా అంత పేరు ఉన్నాడు అసలు ఆయన ఎక్కడ ఉరి తీసి తెలుసా మీకు కర్నూల్లో ఉండే బుర్జు బిందనే ఉరి కూడా తెలుసా మీకు అసలు హిస్టరీ మా ఊర్లో కూడా పెడతానంటా ఆయన ఎవరో మా ఎమ్మెల్యే ఓపెన్ అయ్యా ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు ఈడ ఓయమ్మా ఎంతమంది రెడ్డి ఉన్నారు తనియోదారే ఏమి ప్రకాష్ ఉన్నాడు వెంకట్రామ్ ఉన్నాడు పెద్దిరెడ్డి ఉన్నాడు మా ధర్మారం ఆయన ఉన్నాడు రండి కనీసం రెడ్డి కన్నా ఒక గుర్తింపు ఇవ్వండి ఎవరు ఎవరు విగ్రహాలు పెడతారు చాలా బాధాకరం కలెక్టర్ అమ్మా ఇది ఏంది పర్మిషన్ లేదు ఏంది పర్మిషన్ లేదు సోమవారం వచ్చి ఫీ మారేస్తాం గుడ్డ అంతే ఎందుకు ఓపెనింగ్ దానికి ఏం చేస్తారా ఎమ్మెల్యేలు దయచేసి మా ఊర్లో కూడా నిన్ననే మా మా ఎమ్మెల్యే గారే ఫౌండేషన్ వేసినారు మరి దానికి పర్మిషన్ ఉందా దానికి పర్మిషన్ ఉందా ఓ ఫోన్ వాళ్ళు ఆయన దానికి పర్మిషన్ ఉందా శ్రీకృష్ణ దేవ పర్మిషన్ ఉందా వా వాల్మీకి దానికి పర్మిషన్ ఉందా ఇవన్నీ విగ్రహాలు పెట్టుకొని దీనికి ఎందుకు అంత ఇదే అండి దీంట్లో ఏదో పాలిటిక్స్ ఉన్నట్టుంది లేదు పాలిటిక్స్ వద్దా దయచేసి ఆయనకు ఉన్న పేరుకు మీరు చేయద్దండి దయచేసి ఎందుకు చేయకూడదు సోమవారం చూద్దాం ఏం చేస్తారో అరెస్ట్ చేస్తారు అంతే కదా అంతే కదా అరెస్ట్ చేస్తారు కదా మీకు చేతిలో లేదు అంత అరెస్ట్ ఒకటే ఏమి తీసి ఇప్పుడు ఏం చెప్తాను దానికి గుడ్డ తీసేయండి ఎవరి పేరు ఉంటుందో ఎవరి పేరు ఉండదు అది వేరే కదా ఏమే దా సోమవారం సోమారం సోమారం లోపల దాని గుడ్డ తీయండి ఎవరి పేరు అవసరం లేదు ఏం లేదు కనీసం మహాన్ భావని మొగమన్న చూస్తారు జనార్దులు చాలామందికి తెలియదు అసలు తెలియదు ఆ చిరంజీవి పుణ్యాన రోజు అంతా ఆయన ఫేమ్ అయినాడు ఎందుకంటే ఆయన ఆ సినిమా తీసి ఆయన పెద్ద సినిమా తీసిన తర్వాత ఫేమ్ అయినాడు అసే అనంతపూర్ పీపుల్ అసేడ్ సిగ్గు ప్రతిదానికి రాజకీయమేనా దీని అంటే నాకు పూర్తి తెలియదు నిజంగా తెలియదు నేను అటు పోయినా ఈరోజు కావాలని అడగండి ఏడిఎం ఆఫీస్కి పోయినా త్రీ టౌన్ పోలీసు ముందర ఉంది వెళ్ళాను అడేదో రిప్రజెంటేటివ్ వచ్చా అప్పుడు అడిగే ఏంది ఇట్లా మూసినారంటే లేదు నేను నాకు ఎవరో చెప్పండి అన్న మననే ఓపెనింగ్ అండి మరి ఎవరు ఏం చేస్తారు ఎవరు వాళ్ళ పేరు వేసుకోండి ఇద్దరు పేర్లు వేసుకోండి ఏమన్న అట్లేదని అందరి పేర్లు వేసుకోండి ఒక దిక్కు ఒక పేరు వేసుకోండి కానీ దాన్ని ఓపెన్ చేయండి దయచేసి వెంకట్రామ్ నాకు తెలియదు నువ్వు దాంట్లో నీకేమన్నా బాగుందో లేదో కానీ యాజ్ ఎమ్మెల్యే రిక్వెస్టింగ్ యూ ప్లీజ్ సీ దట్ ఓపెన్ చేయండి త్వరగా ఏముద్దు బా పేరు లేకపోతే ఏం కాదు బా అది కనీసం పచ్చని తీసేసేయండి ఐ హోప్ వెంకట్రామ్ విల్ డూ ఇట్ రైట్ అమ్మా థ్యాంక్ యూ అన్ని సామాజిక వర్గాలు పోలీసులు ఆంక్షలు విధించారు వాళ్ళు రాత్రి పొద్దున వచ్చిన పంపించారు నేనైతే ఒకటి ఐ ఐఎమ్ ఆల్సో రెడ్డి కానీ మా నాన్న నేర్పిలే కుల రాజకీయం లేదు నాకు బట్ యాజ్ ఏ ఫ్రీడమ్ ఫైటర్ యాజ్ ఎ బిగ్ మ్యాన్ ఐమ్ రిక్వెస్ట్ రెడ్లు అవన్నీ సమాజాలు అవన్నీ మామూలే లోపల ఉండొచ్చే ఒక ఫీలింగ్ కానీ బయటికి రాజకీయ నాయకులు చాలా భయం మేము రెండు సమాజకం చెప్పాలంటే భయం నేను అందరికీ హెల్ప్ చేస్తా వస్తా ఉంటారు సార్ అది ఇది అని వస్తాం మాకు అక్కడి నుంచి వస్తారు ఏదో మా ఇవి చెప్తాంటారు కథలు చెప్తా ఉంటారు వస్తూ ఉంటాం ఏమైనా వాళ్ళు వచ్చేవారు ఇంతకుముందు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు సి ఆర్ నాట్ అగ్నైస్ట్ ఎనీ కులం బట్ ఎందుకు దీన్ని ఇట్లా చేస్తారు అదొకటే నా బాధ సో నేను వెంకట్రామ్ని అడుగుతాను ఒకవేళ నీకేమైనా తప్పు అయింది అనుకునేవాళ్ళు లేకపోతే నీకేమైనా ఇన్సిడెంట్ అనుకుంటే చేసుకోవద్దు యు ఆర్ ఆల్సో ఫ్రమ్ యూర్ రెడ్డి ఫ్యామిలీ ప్లీజ్ డూ ఇట్ ఐఎమ్ నాట్ రాస్కింగ్ యాజ్ అాలిటీషియన్ నీ నీకేదో కస్టమర్ వస్తే నాకు తెలియదు నీ కస్టమర్ వస్తా అని చెప్పి నేను సోమవారం వచ్చి ఓపెన్ చేసిపోతుంది నేనేం జాయిన్ పేర్లు అసలు ఆ పచ్చది ఉంది అదైతే తీసిపోతుంది రైట్ మా థ్యాంక్ యూ